Tirupati Secunderabad Padmavathi express. ఈ ట్రైన్ ముందు ఐసెఫ్ కోచెస్తో రన్ అయ్యేది. ఈ మధ్యనే ఏప్రిల్ ఎయిటీన్త్న ఎల్హెచ్బి కోచెస్తో అప్గ్రేడ్ చేశారు. పద్మావతి ఎక్స్ప్రెస్ అండ్ అలాగే శబరి ఎక్స్ప్రెస్ని కూడా ఎల్హెచ్బి కోచెస్తో అప్గ్రేడ్ చేశారు. పద్మావతి ఎక్స్ప్రెస్కి శబరి ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ ఉంది, అందుకే రెండు ఒకేసారి అప్గ్రేడ్ అయ్యాయి. ప్రస్తుతానికి ఈ ట్రైన్లో ఎనిమిది స్లీపర్ కోచ్లు, నాలుగు థర్డ్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ, ఒక ఫస్ట్ ఏసీ, ఒక ప్యాంట్రీ కార్, నాలుగు జనరల్ కోచ్లు ఉన్నాయి. ఈ ట్రైన్ మనకు శ్రీకాళహస్తి, గూడూరు, నెల్లూరు, విజయవాడ, ఖమ్మం, వరంగల్ మీదుగా secunderabad వెళ్తుంది. ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి tirupatiలో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్ టెన్కి secunderabad వెళ్తుంది. సో టోటల్గా seven thirty five kilometres journey అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వీక్లీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది. Monday, Tuesday, Wednesday, Friday and Saturday. మిగతా రెండు రోజులు అంటే Thursday and Sunday Tirupati Secunderabad super fast express అనే పేరుతో పాకాల, అనంతపురం, గుంతకల్, రాయచూరు మీదుగా secunderabad వెళ్తుంది. Same train, same coaches, same time, but name and route changes అంతే. అంటే వారానికి ఐదు రోజులు పద్మావతి ఎక్స్ప్రెస్ అనే పేరుతో ఒక రూట్లో తిరిగితే మిగతా రెండు రోజులు secunderabad సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనే పేరుతో ఇంకో రూట్లో తిరుగుతుంది అనమాట. మరి ట్రైన్ నెంబర్ వచ్చేసి tirupati నుంచి secunderabad వెళ్ళేటప్పుడు one two seven six three and Secunderabad నుంచి tirupati వచ్చేటప్పుడు one two seven six four.